కొంచెం అటు ఇటు అవుతుంది అంటున్నారు కదా 3 సార్లు.
రైతు బంధు ఏమో గట్లే ఉపారు పడుతుంది, ఉపారు పడతలేదు. కానీ పిల్లలకు జాబులు వస్తే బాగున్నానా, మా పిల్లలు చదువుకున్నారు. ఏం జాబులు వేస్తుండు, అదే వేసి వేస్తా అన్నాడు. ఇప్పుడు ఏ లచ్చలు లేవు, ఏం లేవు.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కదా.
మా బుజ్జి టీచర్ చదువుతుంది, పోస్టులు ఏమో ఇప్పుడు చదువుకుంటలేము ఎక్కువ అంట, పోస్టులు తక్కువ వేసినట. దానికి కూడా ఇంకే జిన్నులు అని పెట్టిరంట. మా బుజ్జి డైట్ చేసిపోయింది. ఇప్పుడు మరి డైట్ చేసిన వాళ్ళకు మార్కులు ఎక్కువ వచ్చినాయి అంటగా, మరి ఎందుకు మార్కులు పట్టే తీయాలిగా. మరి మా పిల్లలు మేము ఎట్లా పోతాం? మేము ముందే పేదోళ్ళము, వ్యవసాయం చేసి పిల్లలు చదివిస్తాం. మా పిల్లలకు జాబ్ ఇచ్చిన చాలన్నా, మాకు ఏది ఇవ్వకున్నా సరే పిల్లలకు జాబులు ఇప్పుడు ఇంకా ఉంటే చాలు. ఇల్లు ఆయన ఘోరంగా ఉంది, ఏం మంచిగా లేదు.
పరిస్థితి ఘోరంగానే ఉంది వాళ్ళకి జాబులు లేక.
ఇక కేసీఆర్ అన్న ఏమేమి ఉండి ఎందుకన్నా కానీ ఏదైనా బాగానే చేసేది ఆయన.
మరి ఈయన రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరాలు చేస్తా అంటుండు.
ఏం కోటీశ్వర్ చేసిండు అన్న? ఏం కోటీశ్వర్ చేయలేదు.
ఇప్పుడు చేస్తా అంటుండు ఇంకా మీకోసం ఫ్రీ బస్సు.
చేసిండు. ఇంకెప్పుడు పిరి బస్సు ఒకటి పెట్టిండు. కానీ ఎంతమంది అవుతారు మా పిల్లలకు? నా కొడుకు రోజు వీరికి బిఎన్ రెడ్డి వస్తాడు, బస్సు అనే లేదు, జ్వరం వస్తుంది పిల్లలకు. పిరి బస్సు పెట్టమన్న ఎవరు? కిరాయి ఎన్ని రోజులు ఇచ్చి కట్టుకోలేదా? కట్టినే కట్టుకుంటాము. పిరి బస్సు పెట్టి మనుషులు మనుషులు ఆడోళ్ళు ఆడలు తిడుతారు, కండక్టర్ తిట్టడే, డ్రైవర్ తిట్టడే, ఆడోళ్ళని గలీజ్గా తిరుగు. మేము కూరగాయలు అమ్ముతానికి వస్తాం రోజు. ఏమంటారు తెలుసా? తిరుగుతాందుకు పోతురు ఆడోళ్ళు అంటారు, డ్రైవర్ అంటారు, కండక్టర్ అంటాడు.
రెండు.
ఎక్కడ తిరుగుపాడు ఇంత కన్న కన్న కష్టం చేసుకొని మేము బతాం. మేము తిరుగుతానికి కోసమా? మాకు బాయికాడ పనుట ఉంటుంది. ఎవరంటే ఛాయ్ కోస్తారు అని తిడుతారు, కండక్టర్ టైం కూడా ఆపుతలేరు, మస్తు తిడుతురు.
గ్యాస్ 500కు వస్తుందా?
500 1000 రూపాయలు, 9 500 కోరిచ్చిరు, పైసలు పడుతున్నారు, పైసలు కూడా పడతలేవు.
500కి ఇస్తా అన్నాడు కదా.
అన్ని మాటలే. రైతు బంధు ఒకటి మొన్న పడ్డది అంతే, 3 సార్లకు మొన్న పడ్డది.
3 సార్లకు ఒకసారి. మరి ఇబ్బంది కావట్లేదమ్మా? అప్పుడు రైతు బంధు ఎట్లా యూజ్ అయ్యేది మీకు?
అప్పుడేమో మంచిగా ఎంబడెంబడి పడేది, 3 పైసలు పడేది, అవి పడేది. ఇప్పుడు ఏవయ్యా పడతలేవు. అంత రైతులకు కష్టమే ఉందన్న ఎంతైనా.
ఇప్పుడు వాడతలే రైతుల కష్టం.
ఆ పంట పండిస్తే ఏముంది, కోతులు ఒకటి అవి ఇవి వాంగ ఏముంది.
కరెంట్ వస్తుందా బోర్ల కాడ మంచిగా?
బోరకాడ కరెంట్ టైంకి ఉంటూనే ఉంటలేదంట. అప్పుడు మంచిగా ఉంది, 24 గంటలు ఉండేది, ఇప్పుడు ఉంటలేదు.
ఇప్పుడు ఉంటలేదా? ఇప్పుడు కూడా 24 గంటలు ఇస్తాను అంటారు.
ఏడిచ్చిండు ఏనే 24 గంటల కరెంట్ వేయలే వేయలే. గది ఒకటి పిరి చేసిండు, కరెంట్ బిల్లు ఒకరికి అయ్యింది, ఒకరికి కాలే.
ఒకరికి కరెంట్ బిల్లు, ఇళ్ళ బిల్లు
కరెంట్ కాలే. మా అమ్మ ముసలిదే, మా అమ్మకే కాలే, ఇంకా నాకేం వేస్తుంది, నాకు లేకుండా కట్టుకుంటాం. మా అమ్మకే
మీ అమ్మకే 4000 వస్తానే మీ అమ్మకు 4000 ఇస్తానే కదా వచ్చే నెక్స్ట్ మంత్.
4000 వస్తున్నాయి, 2000 వస్తున్నాయి, కొడుకులేరు కొమ్మలేరు. ఇస్తారు 4000, ఎవ్వరు ఇయ్యరు, 2000 ఇస్తారు.
కానీ
పెంకలిల్లే ఉంది, మరి ఆ ముసలిళ్ళకు కట్టాలిగా, ఈ ముసలామెకి ఇల్లు ఎందుకు అంటారంట.
ఇప్పుడు మళ్ళా ఓట్లు వస్తున్నాయి అమ్మ, ఇంకో నెల 2 నెలల్లో ఓట్లు వస్తాయి మీ ఊర్లల్లో. కాంగ్రెస్కి వేసే పరిస్థితి ఉందా?
మేమేమేమన్నా టీఆర్ఎస్కే ఇస్తాం, నిజంగా చెప్తున్నాం. కానీ మస్తు ఘోరంగా ఉంది, ఘోరంగానే ఉంది పరిస్థితి.
అంతేనా? ఘోరంగా ఉంది పరిస్థితి.
ఇప్పుడు మేము
ఎందుకమ్మా ఈ సంవత్సరంన్నర కావట్లేదు ఇంత వ్యతిరేకత వచ్చింది ఎందుకు?
వ్యతిరేక అంటే అట్లా ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఇబ్బందులు పడడం కలగానా? ఇప్పుడు అన్ని ఇబ్బందులు అవుతున్నాయి కదా, మనిషికి రిస్క్ వచ్చేది. ఏ రిస్క్ రాకుండా ఇన్ని రోజులు అన్నమా? ఆయన 10 ఏళ్ళు చేసిండు అందరు ఎవరన్నా అన్ని ఆయన చేసిన రోడ్లే ఉన్నాయి. ఆయన చేసిన ఇల్లు కూడా పంచుతాం కూడా ఇబ్బంది అవుతుందంట. మొన్న మళ్ళీ లింగపల్లి గేట్ కాడ ఈ ఇండ్లు కట్టిరు కదా, మస్తు లొల్లి. వాళ్ళకేమో ఎవరికేమో ఇల్లుకి వచ్చినాయంట, వేరే వాళ్ళకు కుత్తోళ్ళకి ఇస్తారంట. కరెక్ట్ న్యాయం చేయాలి అంతే కదా.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను అంటారుగా.
ఇస్తానా కానీ అది వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదంట, ఉత్తోళ్ళకి ఇస్తురంట.
వేరే.
మొన్న మస్తు గొడవ, మాకు ఇల్లు ఉంది, మాకు ఇల్లు ఇవ్వని ఎవరు అన్నారు. కానీ మా పిల్లలకు ఒక జాబ్లు వస్తుంది అలానా, ఒక జాబ్లు వస్తుంది నన్ను జాబ్లు ఇస్తారు జాబ్లు ఇస్తారు అని కూడా వేసినాం. నిజంగా చెప్తున్నాం, పిల్లలు కాలుకుంటే ఎవరికైనా ఎట్లుంటుందన్నా? మేము లక్షలు పెట్టి చదివించినాం, ఆశలను చదివిస్తుంది.
రేవంత్ రెడ్డి వస్తే జాబ్స్ వస్తాయి.
జాబ్ వస్తాను అదే మంచిగా మురుపంతో వేయించినాం. పిల్లలకి ఎటువంటి పిల్లలు జాబ్ అంటే ఇంటి ఆడి తులం బంగారం ఇంట్లో ఆడపిల్లలకు 2000 అన్నారు కాలుగుంటే.
తులం బంగారం.
మరి ఏవి ఇస్తురా?
స్కూల్కి అన్నారు చదువుకుంటే.
చదువుకు అన్నారు, ఎదిగిన పిల్లలు ఉంటే 2000 అన్నారు. ఏవి లేవు, అది ఎంతవరకే ఉంది, మొత్తానికే లేవు.
మొత్తానికి
కానీ పిల్లలకన్నా జాబ్లు ఇస్తే బాగున్నానా? మాకంటే కట్టిన గిట్ట కష్టం చేసుకొని బతాం, జాబ్ కావాలి మరి.
జాబు వస్తే
ఇక మేమంటే ఎట్లా అన్న బతాం, మా పిల్లలు వ్యవసాయం చేయలేరు కానా? మేమంటే వ్యవసాయం చేసి ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటున్నాం. ఆర్ట్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ అమ్ముతాం మేము. ఎంత బాధ అవుతుంది, మస్తు బాధ అవుతుందన్నా.
అవును.
మా ఆయన చేస్తారు, మేము పండిస్తాం. ఇప్పుడు మా పిల్లలు అయితే చేయలేరుగా, చదువుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చిన కోడళ్ళు చేస్తారా? ఇక పిల్లలకు జాబులు ఉంటే చాలనా, ఏది చేయకున్నా కానీ ఏ గవర్నమెంట్ ప్రభుత్వం అయినా కానీ జాబులు ఇవ్వాలి పిల్లలకు. చాలా మంది కాలుగురు పిల్లలు, ఆడపిల్లలు అయినా ఏ లేదు ఏ లేదు.
సంవత్సరంన్నర అవుతుంది, ఇప్పటి వరకు నోటిఫికేషన్ రావట్లేదన్నా. ఏం లేదు.
కొన్ని వేసిండు మొన్న టీచర్ జాబులు, అవి అయినా ఒకరికి సీనియర్లకు వేసిర్రు. మళ్ళీ ఇంకొక అది మా పిల్లలు ఎక్కడ పోవాలి? అంతేగానా జర ఎక్కువ వేస్తే ఎవరికొకరికి వస్తూనే ఉంటాయి.
ఏమంటుంది మరి మీ పాప ఎట్లా జాబ్ అని?
మా పాప ఏమంటుంది, జాబులు వచ్చే బోర్డు లేదు మమ్మీ, డైట్ చేసిన వాళ్ళకి లేదు, ఎక్కువ చదివిన వాళ్ళకే ఉంది అని అంటుర్రు అంటుంది. నైట్ తెల్లదాకా నిద్రపోకుండా చదువుకుంటున్నారు మా పిల్లలు, మస్తు కష్టపడుతుర్రు. నిన్న మొన్న టెట్ రాసిరు, అది కూడా ఎందుకు అతనేమో కస్తుకి ఇచ్చిరంట, ఆర్డర్ ఇచ్చిరంట పేపరు. అప్పుడే మంచిగా ఉందంట ఈజీగా, అంత క్లియర్ వేసి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిరంట.